కట్టుకున్న భార్యను అడుగు, భర్త ఇష్టాన్ని గౌరవించే భార్యను అడుగు, అమ్మా నీకు అలా ఇష్టం కాదుగా కూర వండు, ఎందుకు? నా భర్త ఆయన ఇష్టం అది, నేను ఇలా ఉండ ఇష్టం. ఎలాగైతే ఒక భార్య భర్త విషయాన్ని గౌరవిస్తుందో అట్లాగే మనకు దేవుడిగా ఉన్న ఆయన అభిష్టాలు మనం గౌరవించాలి. నా ఇష్టం ఉండి భర్త నేను ఎలాగే ఉంటా, ఉండు, గో టు హెల్, నరకను పో అంతే. నేనంట ఎంత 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 కష్టపడి దేవుని దగ్గరికి వస్తున్నాను దేవుని కోసం. నాకు దేవుడు కావాలి, నీకు దేవుడు కావాలి. నీకు చెప్పినంత మాత్రం నాకెవరు ఎక్కువ మార్కులు లేడు, నాకే మార్కులు తక్కువ పడతాయి. ఇంకా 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 ఎక్కువ రాయాలి నేను మ్యాటర్, ఇంకా ఇంకా ఎక్కువ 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 బాగా జాగ్రత్తగా ఉండాలి. నాకు దేవుడు కావాలి. వాక్యంలో ఉన్నట్టుగా బ్రతికితేనే నేను పరలోకంలో ఉంటా, లేకపోతున్నాను. నాకు యేసు ప్రభు కావాలి కానీ నా కుటుంబం వదిలేసుకున్నా. నాకు యేసు ప్రభు కావాలి కానీ చదువుకుంటే నా మా నాన్న ఎంత డబ్బుని పెట్టగలడు, చదువుకొని ఏదో ఒక ఉద్యోగం చేసుకునేవాడిని. ఈ తిప్పలు ఎందుకు? ఈ తిప్పలు పడాల్సిన అవసరం ఉందా? లేదు. కానీ ఒకటే, నా ఇష్టం కాదు, దేవుని ఇష్టం. నాకు పరలోకం కావాలి. నాకు పరలోకం కావాలనుకొని నేను బతికితే బోధకుడుగా నేను పరలోకం దక్కించుకుంటా. అంతేగాని నేను పరలోకాన్ని పోగొట్టుకునే నడక నేను కలిగి ఉండి నీవు నీ నడకను సరి చేసుకున్నావు అనుకో, నువ్వు పరలోకాన్ని పోతావు, నేను నరకానికి అడుగుపడతా. నేను ఇంకే మాట చెప్తాను, నాకు పరలోకం కావాలి. కనుక వాస్తవం ఇది, సత్యం ఇది, సర్వసత్యం ఇది. మనం దేవునికి తగినట్లుగా బ్రతకాలి. నాకు పరలోకం కావాలయ్యా. ఏదో దేవుని అడ్డం పెట్టుకుని బతికేస్తామన్న ఆలోచన కాదు. దేవుడి దగ్గరికి వస్తే మంచి జరుగుతుందని కాదు. నా దేవుడి దగ్గర నేను వచ్చి నాకు కీడు జరిగినా ఒక యోబులాగా, శ్రమలో వచ్చిన ఒక పౌలులాగా, నిందలో పడ్డా దేవునికి ఇష్టమైన రీతిలో బ్రతకడానికి ఇష్టపడతా, కారణం నాకు పరలోకం కావాలి అనుకుంటే దిద్దుబాటులోకి వచ్చేసి వెలగల వస్త్రాలు, చెవులు బంగారం ఎందుకు వేసుకుంటున్నావు? నువ్వు నడిచేదే బంగారు వీధి.
పాట ఏం పాడతావు? బంగారు వీధులలో. ఈ మట్టి మొహం దానికి ఏం పాట? బంగారు వీధులలో ప్రియా యేసు రాజు మహిమాలో నేనాయనతో. అది పాటగా పాడేస్తున్నావా, జీవితంగా ఆలోచిస్తున్నావా? బంగారు వీధులే దేంతో చేశాడు ఆయన? బంగారంతో పొదిగేశాడు. నువ్వు నడిచే రోడ్డు బంగారం. ఏమండి, ఎవరన్నా మట్టితో నక్లీసులు, మట్టితో చెవులి, మట్టితో దిద్దులు చేసుకొని నైస్గా మన మధ్యలోకి వచ్చి స్టైల్గా వచ్చి ఇక్కడికి వచ్చిందనుకో, వామ్మో ఏడు నుంచి కొన్న బంగారం తల్లి అంటే నేనే తయారు చేసా అంటే పెచ్చదంటామా మంచిదంటామా? అంటే మట్టితో బంగారం శైలి చేసుకుని అవి తగిలించుకొని వచ్చి అయ్యా నుంచి ఇటు వస్తుంది అనుకో, తెక్కలదానా మైండ్ పోయిందా? మట్టితో చేసి అంత మ్యాటర్ చెప్తున్నా నువ్వా? నవ్వుతావు. నువ్వు ఒరిజినల్ ట్వంటీ ఫోర్ క్యారెక్టర్ బంగారం, పుటం వేయబడిన బంగారం నిలువుగా ధరించుకొని నిలవదోపిడనట్టుగా మొత్తం తగిలించుకొని బంగారు వీధుల్లో పరలోకం నడుస్తుంటే అక్కడున్న జనాలు కూడా అలాగే నవ్వుతారు. అర్థమైందా? అది నీకు అర్థమైతే దోళ్ళకి అర్థమే తమ్మిలా ఏంటి ఇది చేస్తాం. బంగారం దేవుడిచ్చాడు కాదంటలేదు, నీ అవసరాలు వాడుకో. తగిలించుకొని తిరగడం కొరకైతే ఇవ్వలే దేవుడు. అబ్రాహాముకి వెండి ఇచ్చాడు, బంగారం ఇచ్చాడు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో గుడారవాసి, గుడారాల్లో ఉన్నాడు. అబ్రాహాము తలుచుకుంటే రాజులకు మించిన మంచి ఉన్నతమైన భవంతులు కట్టి ఒక చోటే ఉండగలడు. ఆదికాండం ఇరవై ఐదో అధ్యాయం మీరు చూస్తే, మా మధ్య నువ్వు ఒక మహారాజులాగా ఉన్నావు. రాజు కాదు, రాజులకే రాజు, మహారాజు. ఒక దేశ రాజు అంటున్నాడు, అబ్రామా నువ్వు మా మధ్యన బికారిగా లేవు, దేశ సంచారిగా లేవు, మహారాజులా ఉన్నావు. ఈ అబ్రాహం గారి గురించి హెబ్రీలో పౌలు గారు అంటాడు, గుడారంలో ఉంటా, అదిగో ఆ పరలోకం కొరకు ఎదురు చూస్తా ఉన్నాడట. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈ ప్రత్యక్షత నీకు అర్థమైతే ఈ ప్రత్యక్షత మనకు అర్థమైతే, ఈరోజు సేవకులకు మాకు కూడా అర్థం కాలే, అందుకని మేము కూడా బంగారు బొంగరాలు తగిలించుకొని చైన్లు వేసుకొని, ప్రియమైన దేవుని సంగమా, నా బంగారమా సైను, ఏ నా బంగారం నా బంగారం ఏది? అరే బంగారం ఏదిరా? ఇప్పుడే యేసుప్రభుగా దొంగోడు ఎత్తుకుపోయాడు, దొంగోడు ఎత్తుకుపోయాడా? నేను వెళ్ళి పోలీస్ కంప్లైంట్ చేస్తా, కోట ఆపేయండి, కేసు పెట్టేయండి, నా బంగారం ఎత్తుకెళ్ళిపోయాడు. మరి బంగారం యేసుప్రభు అంటిగయ్యా. దేవుని మహాకృప, నాకు దాని మీద మనసునివ్వలేదండి. పెళ్ళైన కొత్తలో ఏదో పిసిది ఉంటే మా ఆడాలు తూకి అద్దరికి, మనకేమో ఏదో పట్టుకుని ఉంటుంది, తీసి జేబులో వేస్తా. ఈయన చూద్ది వాక్యంలో మహేష్ ఇంటికి వెళ్ళగానే ఈ ఆడ పెట్టామంటే జేబులో గొప్పవాడు వేసుకోవచ్చుగా, ఎందుకు తెలియాలా అయ్యకి బంగారం ఉందని. అబ్బా, ఈ తిక్కల వారాలు తిక్కల ప్రసంగాలు ఎక్కడికే పరిమితం, దేవుని ఎదుట కొట్టివేయబడతాయి. నిత్యత్వంలో ఉండే భాగ్యం దేవుడిచ్చును కాక. నేను ముగింపులోకి వస్తున్నాను. దేవునికి తగినట్లుగా ఇదిగో హేగేకి అప్పగించబడిన ఆ ఎస్తేరు హేగే అలంకరణ తప్ప మరి దేని కోరుకోలేదు. ఎందుకు? రాజైన ఆ రాజైన అహష్వేరోషుకి ఎలా ఉంటే నచ్చుద్దో హేగేకి తెలుసు కనుక రాజుకు నచ్చినట్లుగా ఈ ఎస్తేరును అలంకరించాడు కనుక ఒక్క చూపుతోనే వశపరుచుకున్నాడు. He is the queen to this kingdom. ఏమే రానని చెప్పాడంతే. దేవుడికి స్తోత్రం కలుగునగాక. అప్పుడు దాకా ఫేర్ అండ్ లవ్లీలు, ఫేషియల్ ఈ అవి చేసుకున్న ఈ ఆడపిల్ల బోరు బోరు ఎడుతూ, మాకు రాలేదు ఈ ఛాన్స్, ఆ మూసి దానికి వచ్చింది, మాలో ఎవరికి వచ్చినా ఆనందపడేవాళ్ళం, పోయి పోయి దానికే వచ్చిందా? వస్తుంది. నీ పాడు ఏడుపు తగలడా? ఏం ఏడుపులండి? దేవునికి నచ్చినట్లుగా మనం బ్రతకాలి. అదొకటి ఉపదేశం. ఉపదేశ సారం ఒకటే, మనం ఆయనకి ఇష్టంగా ఉండాలంతే. నేను ఒక మాట ముగిస్తున్నా. పరలోకం కావాలనుకుంటే సరెండర్ అయిపో. దేవుని ఇష్టాన్ని తెలుసుకొని ఆయన ఇష్టానికి అప్పగించుకుని బ్రతుకు, నిత్యత్వంలో ఉంటాం. ఏదో నలుగురితో నారాయణ కులంతో గోవింద్ సార్ ఏమని చెప్పు, ఏదో అలా వచ్చి వెళ్ళిపోతానంటే నీ ఇష్టం. నువ్వు పోగొట్టుకునేది ఆస్తి కాదు, సంపాదించుకోవచ్చు. ఆరోగ్యం అయితే మరలా పొందుకోవచ్చు. నువ్వు పోగొట్టుకునేది పరలోకం. ఆ దాన్ని పోగొట్టుకున్న తర్వాత ఎక్కి ఎక్కి ఏడ్చిన, గుండెలో బాదుకున్న, సవిసిపోయేటట్టు ఏడ్చిన దాన్ని పొందుకోలేవు.
హెబ్రీ పన్నెండు పదహారు పదిహేడులో ఏశావు అలాగే పోగొట్టుకుని ఏడ్చాడు. ఆ పరిస్థితి దేవుని ఆశీర్వాదానికి అర్హులుగా మారుదాం గాక.